రైతు సోదరులకు నమస్కారం. ఈరోజు అభ్యుదయ రైతుల పరిచయవేదిక కార్యక్రమానికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పి.గన్నవరం మండలం పోతవరం గ్రామానికి చెందిన అభ్యుదయ రైతు శ్రీ జిత్తుగ శ్రీనివాసరావు గారి స్టూడియోకి విచ్చేశారు. నమస్తే శ్రీనివాసరావు గారు.
నమస్తే మేడం.
వీరు వరి పంట సాగులో సేంద్రీయ విధానాలు ఆచరిస్తున్నారు. తోటి రైతు సోదరులకు ఆదర్శంగా ఉన్నారు. వీరు ఆచరించే సేంద్రీయ విధానాలు ఏమేమి ఎరువులు వాడతారు, అలాగే పురుగులు తెగుల నిర్మూలన కూడా ఎలాంటి యాజమాన్య పద్ధతులు పాటిస్తారనేది వారి మాటల్లో తెలుసుకుందాం.
రైతు సోదరులకు నమస్కారం అండి. నేను ఆల్వా సార్వాలో కూడా వరి పంటలు వేయటం జరుగుతుంది. కొంత సేంద్రీయ పద్ధతిలోను కొంత రసాయనిక పద్ధతులు చేతాను. ముఖ్యంగా సేంద్రీయ పద్ధతిలో మేము ఎలా వేస్తానంటే ముందు పచ్చిరొట్ట ఎరువులు వేయటం జరుగుతుంది. పచ్చిరొట్టలు వేసేసి అది దమ్ము చేసేయటం వల్ల మనకి కలుపు శాతం తగ్గుతుంది. తర్వాత నేను పశువుల ఎరువు, తర్వాత వర్మి కంపోస్టు, జీవన ఎరువులు వాడతాను. వేసే రకాల్లోనూ ఎక్కువగా బీపీటీ రకాలు, నల్ల బియ్యం రకము, మామూలు మార్టేరు రకాలు కూడా వేయటం జరుగుతుంది. సేంద్రీయ వ్యవసాయంలో పద్ధతి చేయటం వల్ల ఏంటంటే మనకి తెగుళ్ళు పెద్దగా రావు. సేంద్రీయ పద్ధతిలో మొదటిసారిగా ఏంటంటే విత్తన శుద్ధి చేస్తాము. ఈ విత్తన శుద్ధి సూడోమోనాస్తో కానీ బీజామృతం కానీ విత్తన శుద్ధి చేయడం జరుగుతుంది. ఈ నాట్లు కూడా ఈ బెంగాలీ పద్ధతిలో కానీ మిషన్ పద్ధతిలో వేస్తాము. ఈ నాట్లు వేసే ముందు పొలం సిద్ధం చేసుకోవటం పచ్చిరొట్ట ఎరువులు కానీ పశువుల ఎరువు లేదా వర్మి కంపోస్టు ఇలాంటి ఎరువులు వాడటం జరుగుతుంది. ఏ విధమైన రసాయన ఎరువులు వాడడం జరగదు. ఇలా చేయటం వల్ల ఏంటంటే కొద్దిగా కలుపు శాతం పచ్చిరొట్ట వేయటం వల్ల కలుపు రాదు. ఒకవేళ కలుపు వస్తే మామూలు కూలీల చేత కలుపు తీయించడం జరుగుతుంది. ఏ విధమైన రసాయన ఎరువులు వాడడం జరగదు. సేంద్రీయ పద్ధతిలో ఎరువులు అంటే వర్మి కంపోస్టు ప్లస్ జీవన ఎరువులు వాడటం జరుగుతుంది. జీవన ఎరువులు మాకు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ ద్వారా వాళ్ళు సప్లై చేయడం జరుగుతుంది. లిక్విడ్ రూపంలోను పొడి రూపంలో కూడా ఇస్తారు. రెండు వాడటం జరుగుతుంది. జీవన ఎరువులు వాడటం వల్ల తెగులు పెద్దగా రావు. వేప నూనె పిచికారీ చేయడం జరుగుతుంది. సేంద్రీయ పద్ధతిలో వ్యవసాయం చేయడం వల్ల కొద్ది దిగుబడి తగ్గుతుంది, కానీ ఏ విధమైన పురుగు మందుల అవసరాలు లేకుండా మనకు బియ్యం వస్తుంది. ఈ సేంద్రీయ పద్ధతిలో వ్యవసాయం చేయటం వల్ల మాకు ఎకరానికి ఒక 10,000 వరకు ఖర్చు తగ్గుతుంది. తర్వాత ఈ పండించిన ధాన్యం మేము బియ్యం ఏంటంటే మా కుటుంబ అవసరాలకి, మా బంధుమిత్రులకి, తోటి రైతు సోదరులకి ఇవ్వటం జరుగుతుంది. నాణ్యమైన పంట వస్తుంది. తర్వాత ఏంటంటే ఇదే సేంద్రీయ పద్ధతిలో మేము నల్ల బియ్యం బ్లాక్ రైస్ కూడా పండిస్తాం. బీపీటీ రకాలు, సన్న రకాలు కూడా పండిస్తాం. ఇది మా కుటుంబ అవసరాలకు ఉపయోగపడటంతో పాటు మంచి ఆరోగ్యమైన పంట మా చేతికి తీసుకోవడం జరుగుతుంది.
సేంద్రీయ విధానంలో ఎటువంటి రసాయనాలు లేకుండా వరి సాగు గురించి చక్కగా వివరించారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.